చివరికి ఒక ప్రశ్న, జనరల్గా నానుతుంది అంటే ఖచ్చితంగా ఈ నాలుగేళ్లలో బీజేపీ అవకాశం కోసం ఎదురు చూస్తుంది, ఎట్లయినా కూడా దీన్ని చీల్చాలనే ప్రయత్నం చేస్తుంది, పడగొట్టాలనే ప్రయత్నం చేస్తుంది, మరో షిండేని తయారు చేస్తుంది అని అంటున్నారు. ఇట్లాంటి అవకాశం ఉండొచ్చు. ఒకవైపు వాళ్ళ దాంట్లో వాళ్ళకే మార్పు ఉంటుంది, మరో రేపు ఏప్రిల్ వరకు కూడా కష్టమైన పరిస్థితులు ఉన్నాయని వాళ్ళ దాంట్లో వాళ్ళకు ఆల్రెడీ చిచ్చు మొదలైందని ఒకటి ఉంది. వీళ్ళు బీజేపీ కూడా టైం కోసం వెయిట్ చేస్తుంది అంటున్నారు.
ఇక్కడ బీజేపీ అసలు వాళ్ళ పై ఆ వైపే భారతీయ జనతా పార్టీ చూడడం లేదు. వాళ్ళ లోపల వాళ్ళకి ఉన్నటువంటి ఇన్సెక్యూరిటీస్ ఆ విధంగా మాట్లాడిస్తూనేమో, వాళ్ళ లోపల వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేకుంటే ఏదో రకంగా వాళ్ళు గులగొడతారు వీళ్ళు గులగొడతారు అని చెప్పాలి కదా. వాళ్ళ మీద వాళ్ళ అరే వాళ్ళంతా వాళ్ళు కూలిపోయే పరిస్థితి ఉన్నప్పుడు వేరే వాళ్ళ మీద ఏదో బ్లేమ్ చేసేటటువంటి గేమ్ తప్పితే భారతీయ జనతా పార్టీ వాళ్ళని కూలగొట్టాలనో వాళ్ళని ఇది చేయాలనేటటువంటి దీంట్లో భారతీయ జనతా పార్టీ ఏం లేదు,
సమస్య లేదు, ఎవరికి ఎవరు లేదు, ముగ్గురు మూడు.
అదే వాళ్ళు వాళ్ళు మెజారిటీతో గవర్నమెంట్కి వచ్చినారు, వాళ్ళకి మెజారిటీ ఉన్నది, వాళ్ళు ఎందుకు భయపడాల్సి వస్తుంది అర్థం కావట్లేదు.
త్వరలో బీజేపీ పార్టీకి కూడా ప్రెసిడెంట్, న్యూ ప్రెసిడెంట్ రాబోతున్న మీద చర్చలు కూడా చాలా అంటే లెంతీగా జరుగుతున్నాయి, వీళ్ళు వాళ్ళు వీళ్ళు అనేసి. అంటే ఈ వన్ మంత్లో కూడా ఉండే అవకాశం ఉండొచ్చు కదా, ప్రెసిడెంట్ చేంజ్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఎవరిని ఎవరినన్నా?
Yeah, party will take a decision on this. ఎందుకంటే పార్టీ నిర్ణయం తీసుకుంటుంది రాష్ట్ర అధ్యక్షుల పైన, మొత్తం జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాలకు కూడా అధ్యక్షులు అంటే
అంటే ఏమైనా అప్లై చేసుకుంటారా కన్సిడర్ నేను కావాలనేది? అంటే జనరల్గా అయితే కాంగ్రెస్ పార్టీలో విపరీతంగా ఉంటుంది కదా ప్రెసిడెంట్ పోస్ట్ కోసం అనేది, బాగా లాబింగ్లు అవి. బీజేపీలో కూడా అది ఉండే అవకాశం ఉంటుందా? ఉంటే ఎవరెవరు ఉన్నారు? మీరు కూడా ఏమైనా ఇంట్రెస్ట్గా ఉన్నారా?
నేనేం అడగలేదు.
ఓకే,
అంటే పార్టీ కూడా ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారు ఏంటేంటి దానిపైన ఎవరు ఉండాలి ఎవరు ఉంచాలి అడుగుతున్నాం. నేను ఉన్నా నేను ఉంటాను చేయండి అని అడుగుతా అడగడానికి కూడా తప్పులేదు. అడిగేవారు ఎంపీలు, కొంతమంది ఎంపీలు అడుగుతున్నారు, కొంతమంది సీనియర్లు అడుగుతున్నారు.
అవును.
సో అడుగుతున్నారు, దాని మీద పార్టీ కూడా అందరూ ఒపీనియన్ తీసుకుంటుందేమో, తీసుకున్న తర్వాత నిర్ణయం తీసుకుంటుంది.
అంటే అనుకున్న స్థాయిలో ఇప్పుడు ముందుకు పోతుంది అనుకుంటున్నారా బీజేపీ పార్టీ? కొంచెం ప్రజల్లోకి అంటే ఉన్న సమస్యల మీద కొంచెం లేట్ లేటుగా స్పందిస్తున్నట్టు అనిపిస్తుంది. ప్రెసిడెంట్ కొత్త ప్రెసిడెంట్ వచ్చిన తర్వాత ఇంకా కొత్త వరవడితో ముందుకు పోతారా?
ఏమీ లేటుగా లేదు. ఎప్పుడైతే ఏ ఇష్యూస్ ఉన్నప్పుడు ఇష్యూస్ పైన భారతీయ జనతా పార్టీ వాటిపైన ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంది, వారిపైన వైఫల్యాల పైన ఎండగట్టడం జరుగుతూనే ఉంది.
కానీ ఆ ప్లేస్లో ముందు వరుస బీఆర్ఎస్ ఉన్నట్టుంది.
సో ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే జనరల్గా ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు కేంద్రంలో కూడా మంత్రిగా ఉండడం వల్ల కొంచెం కొంత ఎక్కువ టైం ఇవ్వలేకపోతున్నారు పర్సనల్గా.
కేంద్రం
బట్ పార్టీ వైజ్గా పార్టీ కార్యక్రమాలు చేస్తూనే ఉంది. వారు ఇచ్చిన పిలుపు మేరకు అందరం పనిచేస్తూనే ఉన్నారు. కిషన్ రెడ్డి గారు ఇచ్చిన అధ్యక్షులుగా వారు ఇచ్చినటువంటి అన్ని ప్రోగ్రామ్స్ కానీ అన్ని పిలుపులు కానీ ఏది ఉంటే వాటిపైన భారతీయ జనతా పార్టీ పోరాటాలు చేస్తూనే ఉంది. వారు వాటిలో కార్యక్రమాలలో పాల్గొంటూనే ఉన్నారు.
అట్లాంటిది ఏం లేదు.
ఈ కార్ రేసు విషయంలో అంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఆరు గ్యారెంటీలని పక్కన పెట్టించడానికి ఇప్పుడు కేటీఆర్ని అరెస్ట్ చేయాలి ఎట్టి పరిస్థితులు అనేది. అంటే అప్పుడేమో లక్ష కోట్ల అవినీతి అన్నారు, అక్కడ పోయేసి ఇదేదో యాభై నాలుగు కో యాభై నాలుగు కోట్లు మాత్రమే పంపించారు ఎఫ్ఈఓకి అనేసి అరెస్ట్ అరెస్ట్ అనే పర్వం సాగుతుంది. దీనిపైన ఓవరాల్గా మీరు అంటే మీరు కూడా రాష్ట్రంలో బీజేపీ ఉంది, చూస్తుంది, పరిశీలిస్తుంది కదా, మీరేం రెస్పాన్స్ అవుతారు ఈ విషయంలో?
ఖచ్చితంగా ఈ విషయంలో సరే వారు ఈ ఈ కార్ రేస్ విషయంలో అవినీతి జరిగింది, దీంట్లో గైడ్ లైన్స్ విరుద్ధంగా వీళ్ళు వ్యవహారం చేసింది అనేటటువంటిది ఈరోజు జరుగుతున్నటువంటి చర్చ. దాంట్లో ఈరోజు ఆ ఎంక్వైరీలో వారి తప్పుంటే ఖచ్చితంగా దానికి రాష్ట్ర ప్రభుత్వం ఆ విధమైన చర్యలు తీసుకోవాల్సిందే. రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా లేకుంటే లోపల లోపల మన మళ్ళీ అండర్స్టాండింగ్ పోతుందా? కాళేశ్వరం మీద యాక్షన్ అన్నారు, ఏమీ లేదు. కాళేశ్వరం అవినీతిని బట్ట బయలు చేస్తామన్నారు, ఏమి చేయలేదు, ఏం లేదు, అన్నీ అన్నీ పక్కన పెట్టేసిండ్రు.
కాళేశ్వరం అన్నారు, కరెంటు మీద అవినీతి అన్నారు, ఫోన్ ట్యాపింగ్ అన్నారు,
మరి ఏం అండర్స్టాండింగ్ ఉందో తెలియదు మరి.
అండర్స్టాండింగ్ ఉందనేసి మీరు అనుకుంటున్నారు, ఉండొచ్చు.
ఎస్, మరి కాళేశ్వరం విషయంలో ఏమైనా చేసిందా చెప్పండి? ఏమీ కాలేదు కదా.
కాళేశ్వరం విషయంలో ఏం చేస్తారు?
ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎక్కడిదక్కడ అయిపోయింది.
మెగాతోటి ఆయన ఇది ఇది అయిపోయింది కదా
సో ఇట్లాంటివన్నీ సరే రోజు రోజుకి ఆయన ఇచ్చినటువంటి హామీల విషయంలో ప్రజల దృష్టి మరల్చడానికి రోజు ఒక ఇష్యూని తీసుకురావడం. ఓ రోజు ఈ కార్ రేస్ తీసుకొస్తారు, ఓ రోజు హైడ్రా తీసుకొస్తారు, ఓ రోజు అల్లు అర్జున్ అరెస్ట్ తీసుకొస్తారు, ఓ రోజు ఇంకోటి తీసుకొస్తారు, ఇంకో రోజు ఇంకోటి, రోజుకొకటి ఏదో రకంగా ప్రజలని డైవర్ట్ చేయడమే ఒక ఆర్ట్ అయిపోయింది ఇప్పుడు కూడా.
ఒక్కోసారి. ఆ డైవర్ట్లో భాగంగా మీ పార్టీ ఆఫీస్ పైన దాడి ఏంది అసలు? ఈ మధ్యకాలం దగ్గర ఉందన్న, పక్క పక్కనే ఉందన్న,
<laughs> అది ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో పక్క పక్కలే ఉన్నాయి, ఈరోజు కొత్తగా కాదు.
అదే కొంచెం అవకాశం బాగా ఏంది అసలు?
అంటే ఏదో ఒక డైవర్షన్ అనమాట. అసలు భారతీయ జనతా పార్టీ ఆఫీస్ మీద దాడి చేయాల్సిన అవసరం వాళ్ళకి ఏమొచ్చిందో ఇప్పటికి అర్థం కాలే. అంటే బెదిరింపా ఇదొకటి, బెదిరించినారు. అట్లాంటి బెదిరింపులకు భారతీయ జనతా పార్టీ కనుక తిరిగి కనుక చేస్తే అసలు తట్టుకోలేరు వీళ్ళు, అడ్రస్ ఉండదు.
అయితే పార్టీ ఆఫీసుల మీద దాడి అనేది ఏ విధంగా చూడొచ్చు? ఏ ఏ పార్టీ అన్నా అధికారంలోకి ఉండొచ్చు, కానీ ఇవి రివెంజ్ పాలిటిక్స్ లాగా మనకి రెండు బీఆర్ఎస్ ఆఫీస్ పైన దాడి చేసిరు, దాని తర్వాత బీజేపీ ఆఫీస్ పైన దాడి చేయడం, ఇవన్నీ కూడా అట్లా ఎట్లా అండి ఇది?
అంటే వాళ్ళు బెదిరింపులు ఈ విధంగా బెదిరించడానికి ప్రయత్నం చేస్తున్న కనపడతా ఉంది. అది ఏమాత్రం కూడా ఇటువంటి బెదిరింపులు అనేవి చీప్ పాలిటిక్స్ అంటారు వీటిని. అరే మీరు నిరసన వ్యక్తం చేయాలంటే నిరసన మీ ఆఫీస్, మీ గాంధీ భవన్ ఉంది, నిరసన వ్యక్తం చేయండి. కూర్చో, రోజంతా కూర్చుంటావా, నెల రోజులు కూర్చుంటావా కూర్చో అక్కడ, లేదా ఇంకొక ఇందిరాపార్క్ దగ్గర కూర్చుంటావా కూర్చో అక్కడ. కానీ పార్టీ ఆఫీసుల మీదకి వచ్చి దాడి చేయడం ఏంది నువ్వు? అంటే భారతీయ జనతా పార్టీ అనుకుంటే మిగులుతాయి కాంగ్రెస్ పార్టీ ఆఫీసులు? పద్ధతి కాదు.
సో thank you madam, చాలా విషయాలు షేర్ చేసుకున్నందుకు thank you so much.
Thank you Vijaya.